AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహు. నబీ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కబర్ను, సమాధిని తెరవడానికి ప్రయత్నించిన ఒక వ్యక్తి కథ ఇది. కాని అల్లాహ్ అతనికి ఏం చేశాడో ఊహిస్తే మీరు నమ్మలేరు. ఒక రాత్రి ఒకటి గంటలకు madinaలోని నబీ సల్లల్లాహు అలైహి వసల్లం గారి మస్జిద్లో పనిచేసే ముహమ్మద్ ఇబ్న్ అలీ యాసిద్ అనే వ్యక్తి నబిగారి కబర్ను తెరిచి వారి శరీరాన్ని చూడటానికి మరియు ఫోటో తీయడానికి ప్రయత్నించాడు. కాని రెండవ గొడ్డలి దెబ్బ సమయంలో అతను స్పృహ కోల్పోయి కింద పడిపోయాడు. అతని స్నేహితుడు అబ్దుల్ హాదీ శబ్దం విని పరిగెత్తుకుని వచ్చి ముహమ్మద్ స్పృహ లేకుండా పడి ఉండటం చూశాడు. సహోద్యోగులను లేపి వారు ముహమ్మద్ను మేల్కొలపడానికి ప్రయత్నించారు. స్పృహ తిరిగి వచ్చినప్పుడు అతను ఏడుస్తూ, నా ప్రియమైన నబిసల్లల్లాహు అలైహి వసల్లం గారిని చూడాలని మాత్రమే కోరుకున్నాను అన్నాడు. ఇది అతని మొదటి ప్రయత్నం కాదు. గతంలో కూడా చాలాసార్లు ప్రయత్నించినప్పుడు ప్రతిసారీ స్పృహ కోల్పోయి పడిపోయాడు. అతని సహోద్యోగులు అతన్ని గద్దించారు. ఒకరు అన్నారు, నబి సల్లల్లాహు అలైహి వసల్లం గారి శరీరాన్ని చూడాలని నీవు ఎలా అనుకున్నావు? చనిపోయిన వారికి కూడా పవిత్రత ఉంది. అలాంటప్పుడు నబిగారి పవిత్రత గురించి ఏమిటి? మళ్ళీ ఇలా చేస్తే నీవు నీపై ఫిర్యాదు చేస్తాను. నబిసల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పినట్లు చిత్రాలు తయారు చేసేవారికి ఖియామత్ రోజున కఠినమైన శిక్ష లభిస్తుంది. కబర్ దొంగతనం ప్రయత్నాల చరిత్ర. హిజ్రీ ఐదో సంవత్సరం ప్రారంభంలో హాకిం బి అమ్రిల్లాహ్ ఆదేశంతో అబుల్ ఫుతూహ్ అనే సైనికుడు నబిగారి కబర్ను ఈజిప్టుకు తరలించడానికి ప్రయత్నించాడు. కాని బలమైన తుఫాను కారణంగా తన తప్పును గ్రహించి వెనక్కి వెళ్ళాడు. హాకిం రెండవ ప్రయత్నం మస్జిదుకు ఆనుకుని ఉన్న ఇంటిలో ఉండి రహస్యంగా కబర్కు సొరంగం తవ్వడానికి ప్రయత్నించిన వారిని ప్రజలు కనుగొని చంపారు. హిజ్రీ ఐదు వందల యాభై ఏడులో ఇద్దరు మొరాకన్లు క్రిస్టియన్ రాజుల ఆదేశంతో కబర్ను దొంగిలించటానికి ప్రయత్నించారు. సుల్తాన్ నూరుద్దీన్ జంగీ నబిగారి కలలో హెచ్చరిక పొంది madinaకు వచ్చి వారిని పట్టుకుని చంపాడు. తరువాత కబర్ చుట్టూ బలమైన సీసం గోడను నిర్మించాడు. హిజ్రీ ఐదు వందల డెబ్బై ఎనిమిదిలో ఎర్ర సముద్రంలో వచ్చిన రోమన్ క్రిస్టియన్లు madinaకు వెళ్లాలని ప్లాన్ చేశారు. కాని ఈజిప్ట్ సైనికులు వారిని అడ్డుకుని కొందరిని చంపి మిగిలిన వారిని బంధించారు. హిజ్రీ ఏడో శతాబ్దం మధ్యలో అలెప్పో నుండి నలభై మంది అబూబకర్ రహ్ మరియు ఉమర్ రహ్ గారి కబర్లను దొంగిలించడానికి ప్రయత్నించారు.
కాని కబర్ను చేరుకున్నప్పుడు భూమి వారిని మింగివేసింది. సలవాత్ శక్తి. నబి సల్లల్లాహు అలైహి వసల్లం గారిపై సలవాత్ చెప్పడం యొక్క గొప్పతనాన్ని తెలిపే కథ. ఒక నీతిమంతుడి పొరుగువాడైన యూదు నబిగారిపై సలవాత్ చెప్పడం వల్ల అన్నీ నెరవేరుతాయి అని తరచూ వినేవాడు. అతన్ని పరీక్షించడానికి యూదు ఒక ఉంగరాన్ని అతనికి అప్పగించి ప్రయాణం వెళ్ళాడు. కానీ రహస్యంగా ఉంగరాన్ని దొంగిలించి సముద్రంలో విసిరాడు. యూదు తిరిగి వచ్చి ఉంగరం అడిగినప్పుడు నీతిమంతుడు నబిగారిపై సలవాత్ చెప్పడం వల్ల అన్నీ నెరవేరుతాయి అన్నాడు. ఆ రోజు ఒక పెద్ద చేప పట్టబడినప్పుడు దానిలో ఉంగరం కనిపించింది. యూదు తన తప్పును గ్రహించి షహాదత్ చెప్పి ఇస్లాం స్వీకరించాడు. పాఠాలు. పవిత్ర స్థలాల పట్ల గౌరవం. నబిగారి ఖబర్ అత్యంత పవిత్రమైనది. దాని పవిత్రతను ఉల్లంఘించడానికి ప్రయత్నించేవారు దైవిక జోక్యాన్ని ఎదుర్కొంటారు. అల్లాహ్ రక్షణపై విశ్వాసం. అల్లాహ్ తన ధర్మాన్ని మరియు విశ్వాసులను రక్షిస్తాడు. సలవాత్ గొప్పతనం. నబిగారిపై సలవాత్ చెప్పడం జీవితంలో ఆశీర్వాదాలను మరియు రక్షణను ఇస్తుంది. నీతి విజయం. చెడు చేసేవారు తమ చర్యల ఫలితాలను ఎదుర్కొంటారు. నిజాయితీ మరియు విశ్వసనీయత. యూదు పరీక్షలో నీతిమంతుడి నిజాయితీ విజయవంతమైంది. దైవిక అద్భుతాల ద్వారా మార్గదర్శనం. అల్లాహ్ యొక్క అద్భుతాలు ప్రజలను సత్యం వైపు నడిపిస్తాయి. అల్లాహ్, నీవు అత్యున్నతుడవు, క్షమాశీలుడవు. నా పాపాలను క్షమించు. నన్ను నీ మార్గదర్శనం పొందిన వారిలో చేర్చు. నాకు క్షేమం ప్రసాదించుని స్నేహితులతో నన్ను చేర్చు. నీవు ఇచ్చిన వాటిలో ఆశీర్వాదం ప్రసాదించుని తీర్పులోని చెడు నుండి నన్ను రక్షించు. జీవితం మరియు మరణం యొక్క పరీక్షల నుండి, దజ్జాల్ చెడు నుండి నీ రక్షణను కోరుతున్నాను. నీ అపార కరుణ మార్గదర్శనం, పాపాల నుండి రక్షణ, మంచి విషయాలను నెరవేర్చడం, శాశ్వత శాంతి, కియామత్ రోజున ఓదార్పు, స్వర్గంలో ప్రవేశం, నరకం నుండి విముక్తిని నీవద్ద కోరుతున్నాను. నా పాపాలు, ఆందోళనలు, రుణాలు, వ్యాధులు, నీకు ఇష్టమైన అవసరాలను నీ కరుణతో నెరవేర్చు అత్యంత కరుణామయుడా. ఆమీన్. AssalamuAlaikum! వరహ్మతుల్లాహి వబరకాతుహు.